రైతులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మీ ముందుకు అందరికీ ఉపయోగపడే విధంగా, మన రైతులకు ఉపయోగపడే విధంగా కొత్తది పవర్ వీడర్ను మీ ముందుకు అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క power weeder గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా power weeder కానీ, అదేవిధంగా మీ యొక్క వ్యవసాయ భూములు కానీ, లేదా ఫ్లాట్స్, బిల్డింగ్స్ ఏదైనా అమ్మాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ యొక్క power weeder అనేది మన రైతులకు మామిడి తోటల్లో కానీ, లేదంటే పండ్ల తోటల్లో కానీ, మిర్చి, పత్తి ఇలాంటి కూరగాయల తోటల్లో కానీ ఎక్కువ శాతం power weeder ఉపయోగపడుతుంది. సో వీరందరికీ ఉపయోగపడే విధంగా వీడియో చేయడం జరుగుతుంది. ఈ యొక్క power weeder అనేది కొత్తది, జస్ట్ కొని ఒక రోజు మాత్రం అవుతుంది. ఓనర్ గారి కొద్దిగా మనీ అర్జెంట్ ఉండి ఈ యొక్క పవర్ వీడర్ను అమ్ముతున్న తప్పించి ఎలాంటి మైనర్ రిపేర్ లేదు. తీసుకువచ్చే ఒక రోజు మాత్రం అవుతుంది అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క power weeder తోటి మనకు ఇచ్చే వస్తువులు అన్నది గొర్రు, గుంటుక చిన్నది ఒకటి, గుంటుక పెద్దది ఒకటి, ఐరన్ వీల్స్ ఉన్నది, ట్యూబ్లెస్ టైర్స్ ఉన్నది, రోటోవేటర్ ఉన్నది. ఈ యొక్క power weeder అన్నది Black Stone company seven H P heavy gear model రెండు వేల ఇరవై నాలుగు. జస్ట్ చెప్తున్నా ఒక్కటే ఒక్క రోజు అవుతుంది ఈ యొక్క power weeder కొని. ఈ యొక్క పవర్ వీడర్కు మనకు కొనగా చెప్పే అమౌంట్ నలభై రెండు వేల రూపాయలు చెప్తున్నారు, ఫార్టీ టూ థౌజండ్. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ, లేదా ఈ power weeder గురించి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా, లేదా రేటు గురించి మీరు మాట్లాడాలన్నా, బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ రైతన్నకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ రైతన్న యొక్క ఫోన్ నెంబర్ అన్నది, కాంటాక్ట్ నెంబర్ అన్నది ఈ వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క power weeder సేల్ అయితే మాత్రం నెంబర్ ఇమ్మీడియట్గా డిలీట్ చేసి ఈ power weeder sale out అమ్మడం జరిగిందని క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఒకవేళ నెంబర్ ఉంటే మాత్రం మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎవరు ఎవరికైనా ఈ power weeder నచ్చినట్లయితే మీకు అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి కండిషన్ మొత్తం అన్ని విధాలు చెక్ చేసుకొని ఓనర్తో మాట్లాడుకోవాల్సింది, తీసుకోవాల్సిందే కోరుతున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నకు, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ ఈ వీడియోను మన ఫ్రెండ్ కానీ, లేదంటే మన బంధువులు కానీ ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకు షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది వాళ్ళకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యొక్క power weeder లొకేషన్ వచ్చేసి గ్రామం, మండలం అడవి దేవులపల్లి, జిల్లా Nalgonda, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటా. Please support and subscribe my channel.